Hello everyone, welcome to our channel Pranavitha blogs. And ఈ వీడియోలో మనమైతే ఏం చేయబోతున్నాం అంటే నాటు కోడి పులుసు అనమాట. ఎలా చేద్దామో చూద్దాం. ఫస్ట్ మనమైతే ఒక కుక్కర్ అయితే పెట్టేసి ఆయిల్ అయితే పోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, తర్వాత మనం నేనైతే ఎప్పుడో కొన్ని గస అంటే నాటుకోడికి చేయాల్సిన కొన్ని గసగసాలు అండ్ బిర్యానీ పౌడర్ అయితే ఎప్పుడు బిర్యానీ ఆకైతే నేను ఎప్పుడో రెడీ పెట్టుకున్నా, అయితే వేసేసాను. సో నేను నేను ఆనియన్స్ మళ్ళా ఎప్పుడో నేను కట్ చేసుకొని పెట్టేసుకున్నా, అదైతే వేస్తున్నాను. ఆనియన్స్తో పాటు కొన్ని కట్ చేసుకున్నాను. కొంచెం వెయిట్ చేయాలన్నమాట మనము. వెయిట్ చేసిన తర్వాత రాక్ సాల్ట్ అయితే వేసుకున్నాము, హాఫ్ స్పూన్ వేసుకున్నాము. మళ్ళీ సరిపోదేమో అనుకుని ఇంకా కొంచెం వేసుకున్నాము, కానీ కరెక్ట్ అయితే వచ్చిందనమాట మాకు. టూ టైమ్స్ వేసినందుకు కరెక్ట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడైతే కుక్కర్ క్యాప్ అయితే పెట్టేసాము. కొంచెం అయితే వేస్ట్ చే వెయిట్ చేయాలి. అండ్ నెక్స్ట్ నాటుకోడి మాంసం అయితే మేమైతే రెడీ అయితే పెట్టేసుకున్నాము. అది మేము మార్కెట్లోకి వెళ్ళి తీసుకొని వచ్చాము. అండ్ కొ కొద్దిసేపు మనం ఆ ఉల్లిగడ్డలు అవన్నీ వేసింది కొద్దిసేపు కలుపుకొని ఫైవ్ మినిట్స్ కలుపుకోవాలి. తర్వాత ఈ మాంసం అనేది ఇలా ఇలా అయితే మేమైతే కొట్టించుకొని వచ్చాము. అండ్ నెక్స్ట్ అయితే కలుపుకోవాలన్నమాట మనము. మిరపకాయలు అయితే కట్ చేసుకున్న వేసుకొని కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి, టర్మరిక్ కూడా వేసుకోవాలి, పసుపు. అండ్ నెక్స్ట్ పుదీనా అండ్ కరివేపాకు, కొత్తిమీర అండ్ కరివేపాకు మిక్స్ అయితే చేసుకున్నాం. నెక్స్ట్ నాటుకోడి మాంసం అయితే వేసుకుంటున్నాము. ఇలా మేమైతే కడిగి పెట్టేసుకున్నాము, అది అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే అవి వేసుకున్న తర్వాత మిక్స్ చేస్తున్నాము. ప్రాపర్గా మిక్స్ చేయాలి, అన్నీ దానికి పట్టేసుకోవాలి. అలా మిక్స్ చేసి కొంచెం కారం కారం వేసేసి మిక్స్ చేసిన తర్వాత మీ మైది పౌడర్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని వాటర్, హాట్ వాటర్ అయితే వేసుకోవాలి. హాట్ ఉండాలి అది. మిక్స్ చేసుకోవాలి. హాట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి.
అంటే మనకి కలర్ అయితే ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ క్యాప్ పెట్టేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే మాకైతే ఇలా అయితే వచ్చింది. ఫైవ్ విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మాకైతే ఇలా అయితే వచ్చింది. అండ్ కొబ్బరి కొబ్బరితోని చేసిన పేస్ట్ అయితే వేసుకున్నాం మేము, ఎప్పుడో రెడీ చేసుకున్నాము. అది వేసిన తర్వాత కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతుంది, కానీ మనకి టేస్ట్ కదా ముఖ్యం, అందుకని అలా ఆ పేస్ట్ ఆ పేస్ట్ అయితే వేసాము. నెక్స్ట్ కొత్తిమీర అయితే వేసాము. మాకైతే ఇలా వచ్చింది. మనకు కావాల్సిన నాటుకోడి పులుసు రెడీ. అండ్ మాకు ఇలా వచ్చింది. Thank you, bye bye.